డయాబెటీస్ని అదుపులో ఉంచడానికి కేవలం మూడంటే మూడు ముఖ్యమైన ఆసనాల్ని నేర్చుకుందాం. సో ఇందులో ఫస్ట్ ఆసనం మండూకాసనం. వజ్రాసనంలో కూర్చున్న తర్వాత మీ యొక్క బొటనవేలిని లోపల పెట్టి రెండు చేతుల్ని గట్టిగా పిడికిలి, ఈ పిడికిల్ని మీ యొక్క నాభికి ఇరువైపులా పెట్టిన తర్వాత ఒకసారి మంచిగా శ్వాస తీసుకొని శ్వాస వదులుతూ ముందుకు రావాలి. శ్వాస తీసుకుంటూ మళ్ళీ సెంటర్లోకి రావాలి. సో గుర్తుంచుకోండి, నార్మల్గా ఆసనం చేయడం వేరు, శ్వాసని జోడించి ఆసనం చేయడం వేరు. మీ లాస్ట్ ప్రాక్టీస్లో ఏం చేయాలంటే శ్వాస వదులుతూ ముందుకు రావాలి.
ఇక్కడ నార్మల్ బ్రీత్లో అంటే సహజమైన శ్వాసలో అలా కొద్దిసేపు ఉండండి. 20 నుంచి 30 సెకండ్ల పాటు ఇక్కడ ఉండి మెల్లిగా శ్వాస తీసుకుంటూ
పైకి వచ్చేసాం. రెండో ఆసనం నేర్చుకుందాం. ఈ రెండో ఆసనం చాలా ఇంపార్టెంట్ ఆసనం, అర్ధ మత్స్యేంద్రి ఆసనం. ఇలా ఫుల్ ట్విస్ట్ చేసి చూడాలి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ సెంటర్. అయితే ఈ ఆసనంలో ఉంటూ డీప్ బ్రీతింగ్ చేయాలి. అప్పుడు మీ పొట్ట, మీ థై అనేది మసాజ్ అవుతుంది. సో డైరెక్ట్లీ మీ అబ్డామిన్ ట్విస్ట్ అవ్వడం, స్పైన్ ట్విస్ట్ అవ్వడం, మీ యొక్క థై అనేది పొట్ట మీద ప్రెస్ అవ్వడం వల్ల మీ ప్యాంక్రియాస్ అనేది యాక్టివేట్ అవుతుంది.